బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గరగపర్రులోని అగ్రవర్ణాల బహిష్కరణ కేసులో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ముగ్గురిని కూడా మీడియా ముందు పోలీసులు ప్రవేశపెట్టినట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి, గరగపర్రు అగ్రవర్ణాల బహిష్కరణ కేసులో ముగ్గురిని పోలీసులు అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Good afternoon Raju. ప‌శ్చిమ‌గోదావ‌రి జిల్లా పాల‌కోడేరు మండలం గరగపర్రులో దళితులను సామాజిక బహిష్కరణ గురి చేశారనే కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. బలరామకృష్ణ టీడీపీ నాయకుడైనటువంటి ఇందుకూరి బలరామకృష్ణరాజు, ముద్నూరి నాగరాజు, శ్రీనివాసులను కొద్దిసేపటి క్రితమే పోలీసులు అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. జిల్లా ఎస్పీ రవిప్రకాష్ ఈ యొక్క సామాజిక బహిష్కరణకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను వెల్లడించడం జరిగింది రాజు. అయితే ఈ యొక్క ఏదైతే దళితులను వెలివేశారనే సామాజిక బహిష్కరణ చేశారు, పనులకు పిలవలేదన్న కేసుకు సంబంధించినటువంటి కేసు ఇంకా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతుందని, ఇంకా కొంతమంది నిందితులు కూడా ఉన్నారని చెప్పేసి ఎస్పీ రవిప్రకాష్ చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క అరెస్టును విషయాన్ని అక్కడ గ్రామస్తులు, దళితేతర కులాల వారి అగ్రవర్ణాల అంతా కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమను నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పేసి ఈ యొక్క సామాజిక బహిష్కరణ అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరగలేదు, ఎవరిని కూడా దూషించడం కానీ కులాల నుంచి వెలివేయటం కానీ అలాంటి ఏమీ జరగలేదు, కేవలం బయట నుంచి వచ్చిన నాయకులే ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సృష్టించి ఈ యొక్క అక్రమంగా అరెస్టులు చేయడానికి కార్యక్రమం అయిందని చెప్పేసి ఆ గ్రామంలో గరగపర్రు గ్రామంలో ఉన్నటువంటి ఈ దళితులకి వ్యతిరేక దళితేతర కులాల వారు అగ్రవర్ణాల బీసీలు అలాగే ఓసీలు అంతా కూడా వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు, మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున నిరసన ఆందోళన చేస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులు ఇది ఖచ్చితంగా ఈ ముమ్మాటికి దారుణం అని చెప్పేసి ఖచ్చితంగా అరెస్టు చేసినటువంటి తమ నాయకులను బలరామకృష్ణరాజు అలాగే శ్రీను రామరాజులను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతుంది. ఈ గరగపర్రులో ఇప్పటికే 6 రోజులుగా ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. భారీగా పోలీసులను అక్కడ మోహరించారు. సెక్షన్ 144/30 కూడా అమలు చేస్తున్నారు. గరగపర్రు శివారు ప్రాంతాలన్నీ కూడా పోలీసు పికెట్లు కూడా ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి రానికుండా పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. ఈ కొద్దిసేపటి క్రితమే కాపు ఉద్యమ నేత అయినటువంటి ముద్రగడ పద్మనాభం న్యాయవాదులతో కలిసి ఆ యొక్క దళితులని పరామర్శించడం జరిగింది. వారికి సంఘీభావం కూడా ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క గ్రామంలో దళితుల్ని అన్యాయం జరిగిందని చెప్పేసి వీరికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి ఒక పక్క ముద్రగడ పద్మనాభం కూడా వారికి సంఘీభావం తెలియజేస్తున్నారు. అలాగే ఇప్పటికే హర్ష కుమార్ కూడా దోషులను కఠినంగా తక్షణమే అరెస్ట్ చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది ఇంటి వద్దనే. మరో పక్కన అదే దళిత పేటలో పెద్ద ఎత్తున దళిత నాయకులు కూడా ఆందోళన చేస్తున్నారు. ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితుల మధ్య వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో మిగిలిన వర్గాలన్నీ కూడా ఈ యొక్క అరెస్టులు కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరింత ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. గరగపర్రు గ్రామం అంతా కూడా పోలీసులు వారిని నిలువరించడానికి పెద్ద ఎత్తున బలగాలు ఇంకా మోహరించడం జరుగుతోంది. Raju.
Right, thank you Ramanjaneyulu. Garagaparru బహిష్కరణ కేసులో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. బలరామ కృష్ణరాజు, రామరాజు, శ్రీనివాస్.